గత 2 దశాబ్దాలుగా అజ్ఞాతంలో ఉన్న లోకేటి రమేష్ లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలవడం వల్ల అతన్ని అభినందిస్తూ 25,000 రూపాయలు అందించారు. జనగామ డీసీపీ రాజమహేంద్ర నాయక్ జనగామ జిల్లా కేంద్రంలోని డీసీపీ కార్యాలయంలో మావోయిస్టు నేత లోకేటి రమేష్ అలియాస్ అశోక్ నరేందర్ తను స్వచ్ఛందంగా వచ్చి లొంగిపోయినట్లు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీసీపీ రాజమండ్రి నాయక్ వివరాలు వెల్లడించారు. అతనిపై ఉన్న రివార్డు డీడీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించనున్నట్లు పేర్కొన్నారు. అతని స్వస్థలం కామారెడ్డి జిల్లా తెలంగాణ వాసిగా తెలిపారు. అదేవిధంగా మావోయిస్టులు ఆయుధాలను వీడి జనజీవన స్రవంతిలో కలవండి అని తెలంగాణ పోలీసు ఆహ్వానిస్తున్నట్లు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు పార్టీని వీడి తెలంగాణ రాష్ట్ర పోలీసు మరియు తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న వివిధ రకాల సహాయ సహకారాలు మరియు జీవన స్రవంతిలో కలవాలనే ఉద్దేశంతో ఈరోజు మా ముందు లొంగిపోవడం జరిగింది. ఇతని పేరు Loketi Ramesh alias Ashok alias Narender alias Rajeshwar, son of Lokoti Rajender Rao alias Chander. ఇతని వయసు 34 సంవత్సరాలు. ఇతను 2005లో అజ్ఞాతంలో వెళ్ళాడు, 20 సంవత్సరాల క్రితం. లోకోటి రాజేందర్ రావు అలియాస్ చందర్, ఇతను DKSZC west sub zonal bureau సెక్రటరీగా పనిచేస్తున్నాడు. ఇంకా యూజీలోనే ఉన్నాడు. మన రమేష్ గారి యొక్క హోదా CPI Maoist Dandakaranya special zonal committee south Bastar DVC పరిధిలోని Chaitanya Natya Manch CNM division committee secretary స్థాయి నాయకుడు. ఇతను 2016లో Gotta Bojji alias Kamala ACM Pamed LOS commander వివాహం చేసుకోవడం జరిగింది. ఇతని భార్య కమల 2023లో అరెస్ట్ అయి ప్రస్తుతం రిమాండ్లో ఉన్నది. ఇతను 2005 సంవత్సరంలో తన సోదరి లోకేటి రావణ్యతో కలిసి సిపిఐ మావోయిస్టు పార్టీలో చేరినాడు. ఒక సంవత్సరం పోతుల కల్పన అలియాస్ సుజాత సీసీఎం దగ్గర పనిచేసి అనంతరం సిఎన్ఎంకి బదిలీ అయినాడు. 2008లో ఏసీఎంగా పదోన్నతి పొంది 2011 వరకు సిఎన్ఎంలో పనిచేసినాడు. 2012లో ఉసూర్ ఎల్ఓఎస్ కమాండర్గా బదిలీ అయినాడు. 2013లో డివిసిఎంగా పదోన్నతి పొంది పామేడు ఏసీకి సెక్రటరీగా బదిలీ అయినాడు. 2019లో జయగురుగొండ ఎల్ఓఎస్ కమాండర్గా కూడా పనిచేసినాడు. 2021లో డివిసిఎస్గా పదోన్నతి పొంది సిపిఐ మావోయిస్టు డికేఎస్జెడ్సి యొక్క సౌత్ బస్తర్ డివిసి పరిధిలోని సిఎన్ఎంకి బదిలీ అప్పటి నుంచి ఇప్పటిదాకా అక్కడే కొనసాగుతున్నాడు. ఇతను బయటికి రావడానికి కారణాలు ముఖ్యంగా 2025 అక్టోబర్ 21 నాడు తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు అజ్ఞాతంలో ఉన్న సిపిఐ మావోయిస్ట్ సభ్యులకు పార్టీని విడిచి ప్రధాన జనస్రవంతిలో చేరి రాష్ట్ర అభివృద్ధి మరియు ప్రజల సంక్షేమ కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి అని ఇచ్చిన పిలుపు స్పందనగా ఈరోజు మన లోకేటి రమేష్ ఈరోజు సరెండర్ కావడం జరిగింది. ముఖ్యంగా అతనికి ఆరోగ్య సమస్యలు మరియు భద్రతా దళాల యొక్క నిరంతర ఒత్తిడి, సిద్ధాంతపరమైన విభేదాలతో పాటు సిపిఐ మావోయిస్ట్ నాయకత్వంలో మరియు వివిధ విభాగాల్లో ఉన్నటువంటి అంతర్గత విభేదాల కారణంగా అతను పార్టీని విడిచి ప్రభుత్వ సహకారంతో ప్రధాన జనస్రవంతిలో కలవాలనే ఈరోజు నిర్ణయం తీసుకున్నాడు. లోకేటి రమేష్ అలియాస్ అశోక్ ఇతనుకి 8 లక్షల రూపాయలు నగదు బహుమతి ప్రకటించబడింది. ఇందులో ఈరోజు తక్షణ సాయం కింద మీ ముందే 25,000 రూపాయలు అతనికి అందించడం జరిగింది. మిగతా డబ్బులన్నీ కూడా డీడీ ద్వారా అందించడం జరుగుతుంది. ముఖ్యంగా అజ్ఞాత మావోయిస్టు కేడర్లకు తెలంగాణ పోలీసులు ఇస్తున్న పోరు వద్దు ఊరు ముద్దు అనే పిలుపును మరోసారి పునరుద్ఘాటించడం జరుగుతుంది. అదేవిధంగా స్వచ్ఛందంగా లొంగిపోవాలని నిర్ణయించుకునే అందరూ అజ్ఞాత సిపిఐ మావోయిస్టు కేడర్లకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న సమగ్ర పునరావాస మరియు పునఃప్రవేశ కార్యక్రమం కింద పూర్తి స్థాయి మద్దతు, రక్షణ మరియు సహాయం అందించబడుతుంది. మరియు తద్వారా వీరందరూ తమ జీవితాలను శాంతియుతంగా, గౌరవప్రదంగా మరియు అర్థవంతంగా పునర్నిర్మించుకునే అవకాశాన్ని పొందగలుగుతారని తెలియజేయడం జరుగుతుంది. ఆయుధాలను మరియు అజ్ఞాతాన్ని వీడండి, జనస్రవంతిలో కలవండి, మీ ఊరికి తిరిగి రండి. అజ్ఞాత మావోయిస్టులకు తెలంగాణ పోలీసుల హృదయపూర్వక ఆహ్వానం.